Hello, good morning friends. ముందుగా మనకి qccex.com మనకి మన వెబ్సైట్ ఏంటంటే qccex.com అనేటువంటి దాన్ని మనం గూగుల్లో కానీ క్రోమ్లో కానీ టైప్ చేస్తే మనకి ఇలా పేజ్ అనేది వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ సైన్ అప్ పక్కకి 3 లైన్స్ ఉంటుంది. 3 లైన్స్లోకి వెళ్తే సైన్ ఇన్ అనే వస్తుంది. ఆల్రెడీ జాయిన్ అయి ఉన్నాం కాబట్టి సైన్ ఇన్, లేదా ఓపెన్ పేజ్లో చూడవచ్చు. ఇక్కడ మనకి ఫైర్ హైడ్రెంట్ ఇది ఏదైతే సింబల్ ఉందో ఫైర్ హైడ్రెంట్ని ఆ ఫొటోస్ని మనం సెలెక్ట్ చేయడం వల్ల ఇక్కడ ఇది I'm not a robot అనే దాన్ని క్లిక్ చేసి సైన్ ఇన్ అనేది చేసుకోవాలి. ఇలా సైన్ ఇన్ చేసిన తర్వాత మనకి రైట్ సైడ్ కింద ఆరో మార్క్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి స్పాట్ ట్రేడింగ్లోకి వెళ్ళాలి. స్పాట్ ట్రేడింగ్లోకి వెళ్ళేసి పైకి స్క్రోల్ చేయాలి. ఇక్కడ చూడొచ్చు మనము $18.5 రన్ అవుతుంది. ఇక్కడ టోటల్ రిలీజ్ అయినవి 150, రిమైనింగ్ 349. 24 అవర్స్లో హైయెస్ట్ $35కి వెళ్ళింది. చూడొచ్చు, ఇప్పుడే 19 కూడా వెళ్ళింది. 24 అవర్స్లో 6.98 ఇక్కడ వాల్యూమ్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఆర్డర్స్ బుక్ అయినవి 0.10, 0.10, 0.02 మీద ఎన్నెన్ని అయ్యాయి, ఈ ప్రైస్ మీద ఎంత ఆర్డర్స్ అయి ఉన్నాయో చూడొచ్చు మనం. ఇక్కడ 19.5 మీద ప్రజెంట్ నడుస్తుంది ఈ ట్రేడ్ అనేది. మొత్తం పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డాడీ ఫ్రీగా ఇచ్చినటువంటి కాయిన్స్ బై లిమిట్ మనకి ఇక్కడ సెల్లోకి వెళ్తే చూడొచ్చు. సెల్లోకి మనం ఏం పర్చేజ్ చేసలేదు. ఇది బై లిమిట్ అనేది క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ మినిమం మనం ఎంత బై చేయొచ్చు, 0.05, దీన్ని క్లిక్ చేసుకోవాలి. 0.05. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, ఇక్కడ ఆల్రెడీ 19.5 ఉంది కాబట్టి 19.6 పెడదాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం 19.6 పెడితే మనకి ఏమైనా ఆర్డరు వస్తుందా చూసుకోవచ్చు, లేదా 19.5 పెట్టి కూడా చూద్దాం మనకు ఏమన్నా బయింగ్ సెల్లింగ్లో మనకు వస్తుందా. ఇక్కడ 0.05 కంటే మనం పైకి కొనవచ్చు, 0.05 వాల్యూమ్ వరకే కొనవచ్చు, 0.05 కంటే ఎక్కువ కొనలేము. ఇక్కడ చూద్దాం మనం ఒకసారి 20 పెట్టి చూద్దాం. $20 పెట్టి చూస్తే మనకేమవుతుంది, ఆర్డర్ కూడా లిమిట్ అనేది అవుతుంది. లిమిట్ కాకుండా మనం మార్కెట్లోకి వెళ్దాం. మార్కెట్లోకి వెళ్ళేసి ఇక్కడ బై మార్కెట్ రెండు గ్రీన్ మీద ఉండేసి దాన్ని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకు buy market order is placed successfully అది అయిపోతుంది.
అది ఎప్పుడైతే మనకు ఆ రేట్లో ఎవరైతే ఉన్నారో, మార్కెట్ రేట్లో ఎవరైతే ఈ 0.05 కాయిన్ ఎవరైతే మనకు అమ్మదలుచుకున్నారో, మనకంటే ఎంత ముందు ఆర్డర్స్ ఎన్ని వచ్చినాయో దాని సీరియల్ ప్రకారంగా మనకు ఈ కాయిన్ అనేది దొరకడం జరుగుతుంది. ఇట్లా మనం చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక కాయిన్ని మనం 20 టైమ్స్ 0.05 పెడితే 20 టైమ్స్ మనం చేయొచ్చు. లేదు ఇక్కడ 0.04 వాల్యూమ్ తగ్గించాం, మనం తక్కువనే కొందాం అనుకుంటున్నాం, తక్కువ కూడా 0.04లో ఎవరైనా ఆర్డర్ పెట్టుంటే అది కూడా మనకు వస్తుంది. లేదు ఇంకా తక్కువ పెడదాం 0.03, అట్లా కూడా మనం ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. 0.02 పెడదాం, అట్లా కూడా మనం ఆర్డరు ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే 0.01 కూడా మనం ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆర్డర్స్ అనేది ప్లేస్ అవుతూ ఉంటాయి. ఈ ప్లేస్ అవుతూ ఉంటే మనకు ఓకే అయితే ఎవరైనా మనకు సెల్ చేస్తే మనకు ఈ రేట్కి మనకు వస్తే మనకి ఇక్కడ ఏమవుతుంది, సెల్ అని ఉన్నప్పుడు ఇక్కడ అవైలబుల్లో సెల్ అనేది చూపిస్తుంది. ఈ రకంగా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంతకుముందు చూసాం కదా మనం, బైలో మనకి అవైలబుల్లో 53 ఉన్నవి, సెల్లో మనకి 0.35 ఉన్నవి. సెల్లో కూడా మనం అమ్మేయచ్చు, మార్కెట్ లిమిట్ పెట్టకుండా మార్కెట్ పెట్టి కూడా మనం అమ్మేసేయచ్చు. ఎంత అమ్ముతున్నాం, 0.05, ఇక్కడ 0.35 ఉంది. ఒకవేళ ఆర్డర్ ప్లేస్ అవుతే అది తగ్గిపోతుంది. మనం 2 టైమ్స్ ఇట్లా పెట్టేసాం. ఫర్ ఎగ్జాంపుల్ లిమిట్ పెట్టి చూద్దాం. లిమిట్లో ప్రజెంట్ $19.50 నడుస్తుంది. 19.50తో మనం ఒక 0.05 అమౌంట్ కాయిన్ను మనం సెల్ చేసి చూద్దాం. ఇది సెల్ అవుతుందా, ఇది ఎంత ఫాస్ట్గా అవుతుంది చూడొచ్చు. ఒక్కొక్కసారి రేట్ అక్కడ జంప్ కావచ్చు. రేట్ జంప్ అయిందా లేదా చూసుకోవాలి. 18.5 ఉంది. ఆ 18.5తో కూడా మళ్ళీ పెడదాం. 19.5 కాకుండా 18.5తో కూడా సెల్ చేద్దాం. సెల్ చేసేటప్పుడు ఎవరైనా కూడా ఏంటంటే ఎంత తక్కువ పెట్టి సెల్ చేస్తే అంత తక్కువ కొనడానికి రెడీగా ఉంటారు అన్నమాట. కాబట్టి సెల్ చేసేటప్పుడు ఎక్కువ కమ్మాలి, కొనేటప్పుడు తక్కువకు కొనుక్కోవాలి. ఇది మన చిన్న లాజిక్ అనేది ఉంటుంది. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్. Thank you.